శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ముప్పైవ శ్లోకం. ఓజస్తేజో ద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః రుద్ధస్పష్టాక్షరో మంత్రశ్చంద్రాంశు భాస్కరద్యుతిః. ఓజస్తేజో ద్యుతిధరః. ఓజస్తేజో ద్యుతిధరః అంటే పరిపూర్ణమగు ఓజస్సు. ఓజస్సు అంటే బలము, తేజస్సు తేజస్సు అంటే శత్రువులను ఓడించే శక్తి, ద్యుతిధరః ద్యుతి అంటే కీర్తి కాంతి, కీర్తి కాంతి కలిగినటువంటి వాడు. అంటే పరిపూర్ణంగా బలము, తేజస్సు, శత్రువులను ఓడించే శక్తి, కీర్తి కాంతి కలిగినవాడు అని. ప్రకాశాత్మ అంటే ప్రకాశవంతమగు స్వరూపము కలవాడు, ప్రకాశించేవాడు అని. ప్రతాపనః సూర్యాగ్నుల రూపమున వెలుతురును జీవులలో ఉష్ణమును కలిగించి కాపాడువాడు. తన ఉగ్రరూపమున జగత్తును తప్పింపచేయువాడు, ప్రళయాగ్ని అయి జగత్తును లయము చేయువాడు అని. తర్వాత రుద్ధః అంటే అన్ని ఉత్తమ గుణములు సమృద్ధిగా కలిగిన పరిపూర్ణుడు అని. స్పష్టాక్షర అంటే స్పష్టమైన వేదాక్షరములు కలవాడు, అనగా వేదములోని అక్షరముల ద్వారా స్పష్టమైనవాడు. అంతేకాదు దివ్యమగు ప్రణవ శబ్దము ద్వారా తెలియబడువాడు, విశ్వమును కలిపి పట్టి ఉంచువాడు అని. మంత్రః తన నామమును మననము చేయువారిని రక్షించువాడు, వేదస్వరూపుడు, మంత్రమూర్తి. చంద్రాంశు అంటే చంద్రుని కిరణముల వలె అంటే వెన్నెల వలె చల్లగా ఉండి ఆహ్లాదమును కలిగించి సంసార తాపమును శమింపచేయువాడు చంద్రాంశు అంటే సస్యములను పోషించువాడు అని. భాస్కర ద్యుతి అంటే సూర్యుని వంటి తేజస్సు కలవాడు, శత్రు దుర్నిరీక్ష్య పరాక్రమశీలి, సూర్యునికి కాంతిని ప్రసాదించువాడు అని. ఈ శ్లోకంలో మనకి రెండు వందల డెబ్భై ఆరవ నామం నుంచి రెండు వందల ఎనభై మూడవ నామం వరకు తెలియచేసి ఉన్నారు. ఓజస్తేజో ద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః రుద్ధస్పష్టాక్షరో మంత్రశ్చంద్రాంశు భాస్కరద్యుతిః అంటే ఓజస్సు, తేజస్సు, కాంతులను ధరించువాడు. ఓజస్సు అంటే బలము, తేజస్సుతో శక్తి కలవాడు, ప్రకాశస్వరూపమైన ఆత్మ కలవాడు, సూర్యాది విభూతుల చేత విశ్వమును లెస్సగా తపింపచేయువాడు, ధర్మము, జ్ఞానము, వైరాగ్యము మొదలైన వానితో నిండియుండువాడు, ఉదాత్తమైన ఓంకార రూపముగు అక్షరము కలవాడు, చింతించువారలను రక్షించువాడు, చంద్ర కిరణముల వంటి కాంతి కలవాడు, సూర్య తేజము సామ్యముగా కలవాడు అయినటువంటి ఆ పరమాత్మనికి నమస్కారములు అని. స్వస్తి.